ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతించుకుందాం. దేవుని మాట వినుటే అత్యంత దీవెనకరమైన సంగతి. దేవుని మాట వినుటే, దేవుని మాటలోనే సమస్త జీవము దాగి ఉంది. మనలోకి వచ్చి జీవింపచేసేది దేవుని యొక్క వాక్యం. మనల్ని కడిగేది దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యము సజీవమై బలము గలదై ఎటువంటి రెండంచెలు గల ఖడ్గం కంటే వాడిగా నుండి ప్రాణాత్మ కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు, అదిగో అంత శక్తి కలిగింది దేవుని వాక్యం. కీళ్లల్లోకి, మూలుగుల్లోకి, ఎముకల్లోకి, గుండెల్లోకి, తలంపుల్లోకి, ఆలోచనల్లోకి, మెదడులోకి దూసుకుపోవాలి దేవుని యొక్క వాక్యం. అప్పుడు ఆ జీవం మనలోకి వస్తున్నట్లు లెక్క. అందుకోసం దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, వేరొక ఉద్దేశంతో వినకూడదు. దేవుని యొక్క జీవం నాలోకి రావాలి, నాలోకి రావాలి, నాలోకి రావాలి. అదే మనస్సు, శ్రద్ధ. ఉదయకాలం పనులు ఉంటాయి, పని పాటల్లో కూడా శ్రద్ధ నిలపటం. మనం రెండు విభాగాలుగా పనిచేస్తూ, ఒకటి అవసరతను బట్టి పనిచేసుకుంటూ మనస్సు నిలపాలి. మనస్సు నిలిపి ఆలోచన పక్కకు వెళ్లకుండా మన కోసమే దేవుడు మాట్లాడుతున్నాడనే నిశ్చయత. నా మట్టుకు నేను అదే ఉద్దేశంతో నిలబడతా, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని. ఈ సత్యాన్ని మనందరం గ్రహించినట్లుగా ఆత్మదేవుడు సహాయం చేయునుగాక.